భారతదేశంలో అద్భుతమైన విషయాలు, ఎన్నో రహస్యాలు ఉన్నాయి. అందులో జార్ఖండ్ రాష్ట్రంలో ఉన్న సువర్ణరేఖ నది ఒకటి. రాంచీలో పుట్టి పశ్చిమ బెంగాల్లోని ఒడిశా గుండా ఈ నది ప్రవహిస్తుంది. దాదాపు 474 కిలోమీటర్లు పొడవైన ఈ నదిలో నీటితో పాటు బంగారం కూడా ప్రవహిస్తుందని తెలిస్తే ఎవరైనా షాక్ అవుతారు.
Please. I kindly request.
ఈ నది నుండి వచ్చే బంగారు రేణువులను వెలికితీసి జీవనోపాధి పొందుతున్న వారు ఈ ప్రాంతంలో చాలా మందే ఉన్నారు. ప్రత్యేకంగా చెప్పాలంటే ఈ ప్రాంత ప్రజలకు ఈ నది ఒక ముఖ్యమైన జీవనాధారం. ఉదయం సూర్యోదయం నుండి సాయంత్రం వరకు నదిలోని ఇసుకను జల్లెడ పట్టి దాని నుంచి బంగారు రేణువులను వేరు చేస్తుంటారు. అయితే ఈ నదిలోకి బంగారం ఎక్కడ నుంచి వస్తుందో ఇప్పటి వరకు ఎవరూ గుర్తించలేకపోయారు. అయితే బంగారంతో కూడిన రాళ్లపై నీరు ప్రవహించడం వల్ల బంగారం రేణువులుగా ఏర్పడి నదిలో కొట్టుకుంటూ వస్తోందని పరిశోధకులు చెబుతున్నారు. కానీ ఇంతవరకు ఎవరూ దానిని నిరూపించలేదు. ఇక ఈ నది పుట్టిన ప్రదేశం నుంచి చివరి వరకు ఎక్కడైనా బంగారు గని ఉందా అనే విషయాలను తెలుసుకోవడానికి 2012లో కేంద్ర ప్రభుత్వం రెండు వేర్వేరు సంస్థలకు బాధ్యతలు అప్పగించింది. అయితే బంగారంపై ఎలాంటి ఆధారాలు లభించలేదు. అయితే అక్కడి ప్రజలు వర్షాకాలంలో తప్ప మిగిలిన రోజుల్లో నదిలో ఇసుకను తవ్వి బంగారం వెలికి తీస్తూనే ఉంటారు. అయితే వారికి లభించే బంగారం మాత్రం బియ్యం లేదా ధాన్యం కంటే చిన్నదిగా ఉంటుంది. ఈ ప్రాంతంలో కేంద్ర, రాష్ట్ర ప్రభుత్వాలు పలు ఆంక్షలు విధిస్తున్నా ప్రజలెవరూ పట్టించుకోవడం లేదన్నారు.